ఏం చెప్పిండు? ఎలక్షన్లకు ముందే చెప్పిండు, ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసగాలనే నమ్ముతారు, మోసపోవాలనే కోరుకుంటారు. మరి వాళ్ళు కోరుకున్నప్పుడు మోసం చేయకపోతే మా తప్పు అవుతుంది అని చెప్పి నిజాయితీగా చెప్పి మరీ మోసం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఆయన తప్పు కాదు, కానీ మన తప్పే. ప్రజలకు మనం వాస్తవాలు చెప్పలేదు. 10 ఏళ్లలో ఏమేం పనులు చేసినామో ఈ రాష్ట్రంలో మనమే సరిగ్గా చెప్పుకోలేకపోయినాం. అత్యధికంగా భారతదేశంలో 10 ఏళ్లలో పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. 1,60,283 మంది పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మొన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 32,000 ఉద్యోగ కాగితాలు కూడా మన ప్రభుత్వంలో ఇచ్చినవే తప్ప ఆయన ఇచ్చినవి కాదు. కానీ ఈ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన మన విషయాన్ని మన పిల్లలకు మనమే చెప్పుకోలేకపోయినాం. తాండాలలో, గూడాలలో అక్కడ జరిగే దుష్ప్రచారాన్ని సరిగా తిప్పి కొట్టలేకపోయినాం. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, మనం కూడా మళ్ళీ తాండాలలో, గూడాలలో ఇది ఒక సక్కుదాద ఎలక్షన్ కాదు, ఆత్రం సక్కుగారి ఎలక్షన్ కాదు, ఇది పార్టీ ఎలక్షన్. నిలబడ్డది ఒక్క సక్కుదాద కావచ్చు, కానీ ఇది మనందరి ఎలక్షన్, మనందరి భవిష్యత్తుతోని, పార్టీ భవిష్యత్తుతోని ముడిపడి ఉన్న ఎలక్షన్ అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. 2111 బూతులలో ఉండే మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీ అందరినీ నేను ప్రార్థిస్తా ఉన్నా. పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఆగస్టులో మీ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, తర్వాత సొసైటీ ఎలక్షన్లు కూడా వస్తాయి. పార్లమెంట్ లో మనం కనుక గట్టిగా పట్టుబడితే ఇలా బ్రహ్మాండంగా ఆదిలాబాద్ పార్లమెంట్ లో గెలుపు అవకాశాలు మనకే ఉన్నాయి. ఇక్కడ ట్రయాంగిల్ పోటీ ఉంటది, త్రిముఖ పోటీ ఉంటది, పక్కాగా గెలిచే అవకాశాలు మనకు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు కోపం మీద ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, బీజేపీ ప్రభుత్వం మీద తప్పకుండా మంట మీద ఉన్నారు. అందుకే మనం ప్రజలకు మొన్న జరిగిన మోసపు హామీలు, మొన్న ఇచ్చిన దొంగ హామీలు, వాళ్ళు మాట నిలబెట్టుకోని వైనాన్ని మనం విడమర్చి చెప్తే చాలు. గ్రామాల్లో పోదాం, పిల్లల్ని అడుగుదాం. రేవంత్ రెడ్డి అంటున్నాడు 32,000 ఉద్యోగాలు ఇచ్చినా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు. నేను ఒక్కడే మాట్లాడుతున్నా, దయచేసి గ్రామాలలో కూడా మీరు కూడా చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు పిల్లలు పుట్టాలంటే లగ్గం కావాలి, సంసారం చేయాలి, అప్పుడే కదా పిల్లలు పుట్టేది. ఉద్యోగ కాగితాలు ఇవ్వాలంటే మొదలు నోటిఫికేషన్ ఇవ్వాలి, రాత పరీక్ష కావాలి, ఇంటర్వ్యూ కావాలి, అప్పుడే కదా మరి కాగితాలు ఇచ్చేది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చిండ్రా? ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిండ్రా?
ఇయ్యలేదు. మరి ఇయ్యకుండానే లగ్గం కాకుండానే పిల్లలు పుట్టినట్టు, మరి ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వకుండానే 32,000 ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు డైలాగులు కొడుతుంటే, అబద్ధాలు చెప్తుంటే నిజానిజాలు చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. పిల్లలకు చెప్పాలి, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా అంటే మందికి పుట్టిన బిడ్డలు కూడా మా బిడ్డలు అని చెప్పుకునే బాపతు వీళ్ళు దొంగలు వీళ్ళని మాట గట్టిగా చెప్పాలి. మన ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు దాదాపు 2 లక్షల ఉద్యోగాలు. ఆ ఉద్యోగాలకు ఇవాళ ఆనాడు కోర్టులో చిన్న చిన్న సమస్యలుంటే వీళ్ళు వచ్చిన తర్వాత అవి పరిష్కారం అయితే మేమిచ్చినామని చెప్పి డైలాగులు కొడతా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది తెలంగాణ యువతకి, ఒకటే సంవత్సరంలో గెలిచిన మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనే మాట ఇచ్చింది. అందుకే మనం యాద్ చేయాలి పిల్లలకు, ఈ 30,000 ఆ 2 లక్షల ఖాతాలు రావు. మీరింకా తెలంగాణ పిల్లలకు ఈ సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నారనే మాట గ్రామ గ్రామాన, ప్రతి తాండాలో, ప్రతి గూడెంలో పిల్లలకు చెప్పవలసిన మాట మన మీదనే ఉన్నది. ఆ బాధ్యత మన మీదనే ఉన్నది. తెలంగాణ యువతకు చెప్పాలి ఎంత మోసం చేస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు మనం ఉన్నప్పుడు ప్రభుత్వంలో టీఈటీ అనే పరీక్ష, టెట్ అనే పరీక్ష పెట్టినాం, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. దానికి ఆనాడు మనం పెట్టిన ఫీజు 400 రూపాయలు. కాంగ్రెస్ వాళ్ళు బాగా పెట్టిన ఆనాడు, మీరు ఇంత ఫీజు పెడతారా, ఇంత పెడతారా, ఇంత ఎక్కువ పెడతారా, మేము వస్తే ఉచితంగా చేస్తామన్నారు. ఇవాళ మళ్ళీ టీఈటీ అని పెట్టిండ్రు. పెడితే ఎంత పెట్టిండ్రు తెలుసా ఫీజు? 2,000 రూపాయలు. 400 మనం పెడితేనేమో తిట్టిండ్రు, ఫ్రీగా పరీక్షలు పెడుతున్నారు. ఈ రోజు మాత్రం 2,000 రూపాయలు ఫీజు పెట్టింది. అది మాత్రమే కాదు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పచ్చి మోస ప్రభుత్వం అంటే, ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మనం డిఎస్సికి 5,000 ఉద్యోగాలకు డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చినాం. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ గా ఏమన్నాడు, ఇది దగా డిఎస్సి, ఇది మెగా డిఎస్సి కాదు. ప్రభుత్వంలో 25,000 ఖాళీలుంటే 5,000కే ఎందుకు నోటిఫికేషన్ ఇస్తున్నావు అని చెప్పి ఆ రోజు మాట్లాడిండు ఇదే రేవంత్ రెడ్డి. ఈ రోజు మరి ఆయన నోటిఫికేషన్ ఇచ్చిండు. ఎంతమందితో ఇచ్చిండు? మనం ఇచ్చిన 5,000కు ఇంకొక 5,000 కలిపి 10,000 ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇచ్చిండు. మరి ఇది దగా డిఎస్సి కాదా? తెలంగాణ పిల్లల్ని మనం అడగొద్దా? ఇవన్నీ కూడా చెప్పాలి. టీఈటీ విషయంలో మోసం, డిఎస్సి విషయంలో మోసం, గ్రూప్ 1 ఉద్యోగాలు. ఆ రోజు మనం 500 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే మన ప్రభుత్వంలో ఇదే రేవంత్ రెడ్డి ప్రతి ఊరికి పోయి, ప్రతి తాండాకి పోయి, ప్రతి గూడానికి పోయి 500 ఉంటాయా, దాదాపు 2,000 ఉద్యోగాలు ఉంటాయి గ్రూప్ 1 లో, అన్నిటికీ ఇవ్వాలన్నాడు. మరి ఆయన ఏం చేసిండు వచ్చినాక 500కు ఇంకొక 60 కలిపి 560తోని నోటిఫికేషన్ విడుదల చేసిండు. అంటే మాటలేమో ఆకాశంలో, చేతలు మాత్రం మళ్ళీ పాతాళంలో అనే విధంగా ఇవాళ పచ్చి మోసం చేస్తున్నది తెలంగాణ యువతను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట గ్రామ గ్రామాన చెప్పవలసిన విషయం మన మీద ఉన్నది.
మనం ఎందుచేతనో కానీ పిల్లలకేమో ఉద్యోగాలు ఇచ్చి చెప్పుకోలేదు, ఉద్యోగులకేమో మొత్తం భారతదేశంలోనే అత్యధికంగా జీతాలు ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రం. 73% ఉపాధ్యాయులకు ఉద్యోగులకు జీతాలు పెంచి బ్రహ్మాండంగా 2 బీఆర్సీలు ఇచ్చి వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకొని మీకు మాత్రం ఉన్నది పేగు బంధం, ఉద్యోగులు ప్రభుత్వ బంధం కాదు ఇది, ఇది పేగు బంధం. ఉద్యమ టైం నుంచి మీరు మాతో కలిసినారు, సకల జనుల సమ్మెలో కలిసినారు, అన్ని రకాలుగా మీరు మాకు అండగా ఉన్నారు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగుల కంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే మీకు ఎక్కువ జీతం ఇస్తా అని చెప్పిన మాటను నిలబెట్టుకున్న నాయకుడు కేసీఆర్ గారు. ఉద్యోగులకు జీతాలేమో అత్యధికంగా ఇచ్చినాం, కానీ వాళ్ళ మనసు కూడా గెలుచుకోలేకపోయినాం. ఎందుకు? జీతాలు టైంకి పడలేదనే ఒక బదనాం. కరోనా తర్వాత కొంత ఆర్థిక సంక్షోభం వచ్చిన తర్వాత రైతు బంధు ఆగొద్దు, సంక్షేమ కార్యక్రమాలు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇట్లాంటి ఆసరా పెన్షన్లు ఇవి ఆగొద్దని చెప్పి అవసరమైతే ఉద్యోగులకు 4-5 రోజులు ఆలస్యం ఇచ్చినా నడుస్తుంది, పేదవాళ్ళను కడుపులో పెట్టుకొని చూసుకోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు తప్ప ఉద్యోగుల మీద కోపంతోనో ఉపాధ్యాయుల మీద పగతోనో కానే కాదు. మనకు వాళ్ళతో ఉన్నది పేగు బంధం అయినప్పటికీ దేశంలోనే అత్యధికంగా జీతాలు ఇస్తున్నప్పటికీ చెప్పుకోలేక, వివరించి వాళ్ళను కుదిరేపించుకోలేక వాళ్ళను కూడా దూరం చేసుకున్నాం. ఎందుకు చెప్తా ఉన్నా అంటే వీళ్ళనే మళ్ళీ మనం తిరిగి కలవాలా, యువకులను కలవాలా, ఉద్యోగులను కలవాలా, మన గిరిజన సోదరులను కలవాలా, లంబాడా సోదరులు, అదేవిధంగా మన ఆదివాసీ సోదరులు, వాళ్ళందరికీ మన ప్రభుత్వం ఉన్నప్పుడు 6% రిజర్వేషన్ 10% పెంచుకున్నాం. తాండాలను, గూడాలను గ్రామ పంచాయతీ చేసుకున్నాం, పోడు భూములకు పట్టాలు ఇచ్చుకున్నాం, సేవాలాల్ జయంతిని అధికారికంగా జరుపుకున్నాం. బ్రహ్మాండంగా మరి గిరిజనుల ఆత్మగౌరవాన్ని ఆనాడు కొమరం భీం గారు జల్ జంగల్ జమీన్ అంటే దాన్ని ఆచరణలో చేసి చూపెట్టిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంటింటికి నీళ్లు ఇచ్చినా, ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చే ప్రయత్నం చేసినా, గిరిజనులకు పోడు భూముల మీద పట్టాలిచ్చి హక్కులు ఇచ్చినా, అదేవిధంగా హరితహారం కార్యక్రమంతో జంగల్ను కూడా కాపాడినా, ఇవన్నీ చేసింది కేసీఆర్. కొమురం భీం ఆశయాలను నిజంగా ప్రభుత్వంలో ఉండి బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోయింది కేసీఆర్. గతంలో కొమురం భీం గారిని ఆనాటి ప్రభుత్వాలు పట్టించుకోలేదు, గుర్తించలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జోడెన్ ఘాట్ లో బ్రహ్మాండంగా వారి కోసం ఒక స్మారక మ్యూజియం నిర్మాణం చేసినాం. జోడెన్ ఘాట్ లో స్వయంగా ఆనాడు మేమందరం కూడా రాష్ట్రంలో మంత్రులు, ముఖ్యమంత్రి గారు అందరం కూడా వచ్చి కొమురం భీం గారి జయంతిని గాని వర్ధంతిని గాని అధికారికంగా జరిపి వారికి నిజమైన నివాళులు అర్పించింది తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. కొత్తగా ఆసిఫాబాద్ జిల్లాను ఏర్పాటు చేసి ఆ జిల్లాకు కూడా కొమురం భీం గారి పేరు పెట్టి ఇవాళ ఆయన ఆశయాలకు నిజమైన వారసులుగా నిలిచింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదే కాంగ్రెస్ వాళ్ళు సిగ్గు లేకుండా ఆనాడు ఇంద్రవెల్లిలో కాల్చి చంపిందే వీళ్ళు, ఆనాడు ఇంద్రవెల్లిలో కాల్చి చంపిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా అదే ఇంద్రవెల్లికి వస్తాడు రేవంత్ రెడ్డి, అదే ఇంద్రవెల్లికి వస్తారు కాంగ్రెస్ నాయకులు. సిగ్గు లేకుండా, కనీసం మాటల్లో నిజాయితీ లేకుండా, ఇప్పటి వరకు ఎవరైతే అమరవీరులైనారో వారికి కనీసం క్షమాపణ కూడా చెప్పకుండా, సిగ్గు లేకుండా, మానం లేకుండా ఇవాళ మళ్ళొక్కసారి గిరిజనులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ అనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ మనమే చెప్పాలా, ప్రతి బూత్ లో చర్చ పెట్టాలా, ప్రతి ఊర్లో చర్చ పెట్టాలా, ప్రతి కాడ కూడా ఈ సమస్యల గురించి మనమే మాట్లాడాలి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, అలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకున్న భ్రమలన్నీ తొలగిపోయినాయి. ప్రజలు ఎదురు చూస్తున్నారు.